ఆదోని పట్టణంలోని ఆస్పర్ బైపాస్ రోడ్డులో ఉన్న టీ షాప్, బేకరీ, భోజనం దుకాణాలలో శుక్రవారం అర్ధరాత్రి దొంగలు పడ్డారు. దుకాణాల్లో ఉన్న నగదు, సిగరెట్లు, గుట్కాలు, బేకరీలో తిను బండారాలు ఎత్తుకెళ్లారు అని బాధితులు వాపోతున్నారు. పోలీసులు గస్తీ పెంచాలని, మధ్యతరగతి కుటుంబాలు చిన్న చిన్న దుకాణాలు పెట్టుకుని జీవనం సాగిస్తున్నారని, చిల్లర దొంగల బెడదతో ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
రోడ్డు, పెట్రోల్ బంక్ ఆపోజిట్. నా పేరు మల్లికార్జున రెడ్డి. డైలీ నైట్ పది పది గంటలకు షాప్ క్లోజ్ చేస్తాము. ఫైవ్ థర్టీకి వచ్చి చూస్తే షాప్ అంతా ఓపెన్ ఉంది. రెండు వేల ఏడు వందలు క్యాష్, మిగతాది సిగరెట్స్ ఐదు వేల రూపాయలు, బిస్కెట్స్ అన్ని కలిసి మొత్తం పదివేల రూపాయలు స్టాక్ తీసిపోయారు.
ఎవరు, ఎంతమంది దొంగలు?
ఎంతమంది కెమెరాలో రికార్డులో అయితే ఒకరు ఉన్నారన్న, మిగతా ఎంతమంది అయినా తెలియదు అన్న.
ఆహా. ఏం ఏం పేరు? యా యా ఊరు?
బైచిగేరి మల్లికార్జున రెడ్డి.
పేరు?
సార్ ఆస్పరి బైపాస్ సార్.
పేరు షాప్. ఉం.
మాము ఏరే ఊరు వచ్చి బతుకుతున్నాము. యాదో డబ్బు వేసుకొని బతుకుతున్నాం సార్.
ఏం డబ్బా ఏం డబ్బా కిరాణా షాప్ అని చెప్పు.
రేత్రి కిరాణా చేప సార్, కిరాణా చేప రేత్రి వచ్చి అంతా రేకు కోసి సీక్రెట్లు, మరి అవి సీక్రెట్లు, మదులు, గుట్కాలు అన్నీ ఎత్తుకొని పోయిండారు సార్.
ఆ, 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 ఆ.
ఎత్తుకొని పోయిండారు.
డబ్బులు ఏమన్నా?
చిల్లర డబ్బులు క్యాష్ ఒక వెయ్యి రూపాయలు దాకా ఉంటుంది సార్ అంతే చిల్లర అంతా అదంతా ఎత్తుకోపోయిండారు సార్.
ఉం.
పొద్దునకి వస్తుందని చిల్లర అంతా ఇడిచిపెట్టిపోయిండాము.
పోలీసు వాళ్ళు నిఘా పెట్టాలని చెప్తున్నాం.
పోలీసు వాళ్ళు రొంత రేత్రి నిఘా పట్టుకొని ఉండాలి సార్.
రాత్రి
ఇట్లా దొంగతనం పోతే మా బీద వాళ్ళు ఎక్కడి నుంచి బతకాలి సార్? ఊరు ఇడిచి బాడిగలు, కిరం బాడిగలు, కరెంటు బిల్లులు, మాకు ఏముండదు సార్.
బాడిగలు పెద్ద.
ఇట్లా చేస్తే ఎట్లా?
నీ పేరమ్మా?
నా పేరా లక్ష్మి,
ఏ ఊరు?
ఎవరమ్మా?
తిరుపాపురం.